నా తండ్రి సమానులైనటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి జయంతి వేడుకల్లో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, మా తూర్పుగోదావరి జిల్లా టైగర్ మా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఒక టైగర్కి రెండు టైగర్లు ఉన్నాయి. ఆ రెండు టైగర్లు కూడా ఒక ప్రభంజనం, మా జిల్లాకి ఒక స్ఫూర్తి. ఈ రోజున చెల్లబోయిన వేణుగోపాల్ గారికి మినిస్ట్రీ వచ్చిందంటే, ఆయన మినిస్ట్రీ రాగానే ఇంటర్వ్యూ ఇచ్చిన ఇంటర్వ్యూలో నేను జక్కంపూడి రామ్మోహన్ రావు గారి శిష్యుణ్ణి, నన్ను తీసుకొచ్చింది పినిపే విశ్వరూప్ గారిని తీసుకొచ్చింది, లేకపోతే ఇంకోరు తీసుకొచ్చింది. అలాగా నాయకులు 10 మంది 15 మంది ఈరోజు మినిస్టర్లుగా ఎమ్మెల్యేలుగా ఉన్నారు అంటే జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి ఆయన మాకు సీట్లు ఇచ్చి గెలిపించి చేయించిన ఘనత ఒక జక్కంపూడి రామ్మోహన్ రావు గారిదని ప్రతి మినిస్టరు ప్రతి ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నారండి. అదే తీరులో మా జక్కంపూడి రాజా గారు కానీ మా జక్కంపూడి గణేష్ గారు కానీ ఒక రాజానగరం కాన్స్టిట్యున్సీలో నెగ్గానని అక్కడ పనిచేయడం కాదండి. జక్కంపూడి రాజా, జక్కంపూడి గణేష్ గారు ఒక రాజానగరం కాన్స్టిట్యున్సీ కానీ, రాజమండ్రి రూరల్ కానీ, రాజమండ్రి సిటీ కానీ, ఈ మూడు కాన్స్టిట్యున్సీలు కూడా వాళ్ళు సమర్థవంతంగా పనిచేస్తారన్నారు. నేను చూశాను, నేనున్నాను, నేను చూస్తున్నాను. మూడు కాన్స్టిట్యున్సీల్లో కూడా జక్కంపూడి కుటుంబం చేసే పనితీరు అది ఎంత అంత పనితీరు కాదండి. అది నాకు తెలుసు, ఎందుకంటే నేను వాళ్ళ పక్కనే ఉంటాను, వాళ్ళ పక్క నుంచి నేను చూస్తున్నాను. అది నాకు చాలా ఆదర్శవంతంగా ఉందండి. ఈరోజు నా ఒక మాట మీతో విన్నవించుకుందాం చెప్పుకుంటున్నానండి. ఈరోజు నా సొంత తండ్రి అండి, నా తండ్రి గారు బుద్దాల ప్రసాదరావు గారండి. కరోనా పాజిటివ్ వచ్చి 23% వచ్చి ఎగ ఊపిరితో చనిపోయే బ్రతుకులో ఉంటే నా తమ్ముడైనటువంటి జక్కంపూడి గణేష్ గారు, అన్నయ్య నేనున్నానన్నయ్య, నీకేంటన్నయ్య, నీ వెనకాల నేనున్నాను, నీతో నేనున్నాను, నిన్ను ఏ రకంగా కాపాడుకుంటాను అని చెప్పి సాయి హాస్పిటల్లో జాయిన్ చేసి డబ్బులు కట్టి జాయిన్ చేసి ఈరోజు ఆయన నాకు నా తండ్రి గారికి ట్రీట్మెంట్ చేస్తున్నారండి. అది నాకు చాలండి. ఆయన చేసే పనులై చాలు. నా జీవితాంతకాలం, నేను బ్రతుకున్నంతకాలం, నా కొన ఊపిరి ఉన్నంతకాలం కూడా నేను ఇదే జక్కంపూడి గణేష్ గారితో, జక్కంపూడి రాజా గారితో, తల్లి విజయలక్ష్మి గారితో ఏటల కాలం పని చేస్తానని, వాళ్ళతోనే ఉంటానని సమన్వయంగా చెప్పుకుంటున్నానండి.